Hi friends, welcome to Mani Sarees sarees. వచ్చేసేసి full work sarees అండి. డిజైన్ అయితే కనుక శారీ మొత్తం కూడా వస్తుందండి వర్క్ అనేది. బ్లౌజ్కి కూడా చక్కగా హ్యాండ్స్కి ఫుల్ వర్క్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీకు ముందుగా వన్ కలర్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి వైలెట్ కలర్ అండి. ఈ విధంగా శారీ మొత్తం కూడా స్ట్రైప్ డిజైన్ ఉంటుంది. పంచదార కాంబినేషన్ డిజైన్ అయితే శారీ మొత్తం స్టోన్ ఉంటుందండి. వర్క్ కూడా చక్కగా థ్రెడ్ వర్క్ అండి. మీరు ఎలా వాష్ చేసుకున్న పోవటం అయితే జరగదండి. వర్క్ కూడా చాలా గట్టి వర్కేను, ఎలా ఉతుక్కున్నా ఏమవుదండి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఇది వైలెట్ కలర్. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అన్నీ డార్క్ మ్యాచింగ్ అనేది వచ్చాయి. టోటల్ 6 కలర్స్. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ స్క్రీన్ పై డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇది నెక్స్ట్ గాజువన్న గ్రీన్ అండి. చాలా బాగుంది. కలర్స్ కూడా అన్నీ కూడా బాగున్నాయండి. శారీ మొత్తం కూడా ఇదే డిజైన్. అలా మెయిన్ లైట్ వెయిట్ అండి. పాప్కార్న్ క్వాలిటీ అండి. అయితే కనుక స్పాంజీ లాగా ఉంటుంది క్లాత్. పాప్కార్న్ క్వాలిటీ అనేది వచ్చింది. ఇది రెడ్ పింక్ అండి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 900 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వటం జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends. And next video.